Praise the lord. యేసుక్రీస్తు వారి దివ్యమైన నామములో మీకు శుభాభివందనములు. నేటి దిన జీవము కలిగిన దేవుని మాట, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసమనున్నది దేవునిపై ఉంచిన గొప్ప నమ్మిక. హనోకు కుటుంబంతో ఉంటూనే దేవునితో సహవాసం చేయడం ద్వారా దేవునికి ఇష్టడుగా మారిపోయాను. నోవహు దేవునిపై ఉంచిన విశ్వాసము ద్వారా తన ఇంటి వారి కొరకు రక్షణ ఓడను సిద్ధం చేసుకునెను. రాహాబను వేశ్య దేవునిపై ఉంచిన విశ్వాసమును బట్టి తన తండ్రి ఇంటి వారిని అందరినీ రక్షించుకునెను. అబ్రహాము విశ్వాసముతో పునాదులు కలిగిన పట్టణము కొరకై ఎదురు చూచెను. మరి మనము దేవునిపై విశ్వాసం ఉంచుదాము. దేవునితో సహవాసం చేస్తూ దేవునికి ఇష్టలుగా మారిపోదాం. నా తండ్రి, ఈ నీ మాటలు వినిన ప్రతి బిడ్డను విశ్వాసముతో రక్షణ ఓడలోనికి ఎక్కించి నీకు ఇష్టలుగా మార్చుకోమని ఏసునామములో పొందుకుని ఉన్నాం తండ్రి.